హలో అండి, ఇగో అటుకులు అటుకులు తడిపి పోపెత్తా చూడండి. ఒక పెద్ద గిలాసుడు అటుకులు, ఒక ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి, రెండు కరివేపాకులు, కొంచెం నూనె, ఒక మూడు ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, జీలకర్ర.
ఇక్కడ కూర్చొని తినవుదా?
నీళ్ళు పోస్తున్నా. ఇవి బాగా నీళ్ళు పోసి కడుక్కోవాలండి.
దా.
బియ్యం కడిగినట్టు కొన్ని నీళ్ళు అటుకులు మునిగేదాకా నీళ్ళు పోసి కొంచెం పిసికి కడిగి అడబెట్టుకోవాలి. కడిగిన ఇప్పుడు ఇవి పోపు ఎత్తన్న.
డ్యాన్స్ చేస్తాను. పని నేను కూడా నా పని ఎక్కడ చేస్తాను.
కొద్దిగా ఆరున్నరకు లేస్తే ఆరు ఇటుకలు వేస్తే
ఎప్పుడు దొరికిందా పిన్ని?
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ,
దొరికింది రాత్రి ఇందారం ఉన్నదట.
కరివేపాకు.
పెద్దలు దోస్తున్నప్పుడు నంబర్ ఉంటే ఫోన్ చేసి పిలిపించి పట్టించింది. నిన్న
ఇవి మంచిగా నూనెలో కాగినాక
బాగా
ఇప్పుడు కొంచెం పసుపు అండి, సరిపడా ఉప్పు.
రోజులు ఏం లేనట్టున్నాయి.
ఇప్పుడు అటుకులు ఇందులో వేసుకున్నాం. అటుకులు వేసుకొని మంచిగా వేడయ్యేదాకా కలుపుకోవాలి. పసుపు, ఈ పచ్చిమిర్చి కారం ఇది అది అంతా అటుకులకు పట్టేటట్టు కలుపుకోవాలండి. పోహ రెడీ అండి. చూడండి, చాలా బాగున్నది. తింటే బాగా టేస్ట్గా ఉంటుంది.
అన్నయ్య.
అప్పుడిప్పుడు వీళ్ళు ఉప్మా, ఇడ్లీ అంత ఎప్పటికీ బోరు కొడుతుందంటే ఇవి ఈ పని చేస్తా. కొంచెం దొడ్డ అటుకులు కావాలి, పేపర్ అటుకులు కాదు. దొడ్డ అటుకులు తీసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బాయ్ అండి.